అయితే ఖాళ తానే మా సర్పంచ్ ఎలక్షన్స్ జరిగిందన కూడా లాస్ట్ టైం ఓజో ఎనానమస్ కరలేదని తమని మాలం స హను వేర్చనికే తానే లాస్ట్ తాను బరి మారేసా ఆపన్ ఎండ్ ఆఫ్ ద డే ఆపనైనా గరేతి ఏ కోటే అవనోకే తాను కూడా అప్పుడు ప్రయత్నంకి ఇదే లేకపోతే ప్రయత్నం ఏమో అప్పుడు సఫలం వేకొని ఓన్ కారణం దశ దశ ఢీలో ఢీలో మాలం వేరేసే ముఖ్యంగా ఆజ్ ఆపన్ కొట్లాట ఉందిపురే కూనతో అశ్వాందాడేది రాజకీయం టానే కర్రేచుకో కూనతో హమార్సరి కుటుంబాలేనే దబావ్ కర్ ప్రతిసారి చంకా తాడిన్ కేవలం ఓటర్లు గల కటరేచుకో ఉందిపరేసిన పోరాటం ఆజ్ తాండేమ సూరబాబు అయిపోయినసారి సర్పంచ్ ఎక్కదు జన ముందు బాగా ఇబ్బంది సకే తాడిని నమ్మ రూపేదనా నామినేషన్ విత్డ్రా కరలేదు అభ్యర్థాయి కూడా హనుజ్ రాజు తప్పకుండా హను ఆవజ పరిస్థితి మా కూడా ఆపణ తప్పకుండా తాండే నీకం కరతాడని తాండే మా అల్పసంఖ్యాక వర్గాలు కొనసాఖకు బాణతీ ఆలివాళ్ళ లాక్కేర ఆలివాళ్ళ నేతావతి వాళ్ళ హనుజ్ అమర్సా సదు కుటుంబాలే సపోర్ట్ కర్సకతో ఆల్రెడీ రణిషా వాళ్ళైన ఎక్తాయి పెద్ద చంద్రు రూప సర్పంచ్ ఆమెలిసారు హనుజ్ రాజు డౌగర్ వాళ్ళనే లాల్సింగ్ బాబాయ్ రూపేమ సర్పంచ్ పదవులు అమేలే అవే దేశాల కుటుంబాలనే ఛాన్స్ అమెలిచాయి ఛాన్స్ అమెలిచే కుటుంబాలనే ఏకం కర్త అని తెల ఆపన్ తాండేమ సర్పంచ్లు వేణ ఆపన్ సేన అవకాశం అవనో కదను మరి యొక్క ప్రగాఢమైన నమ్మకం అండ్ అభిలాషం అయితే మొన్న दर्दापू रेंड रूपाल एक वाडे वार्डेपरे अँड घरेने एक सर्पंच ओठे गला आपण प्रयत्न किती लपन लाटी लबारी करण फेस टू फेस राजकीयम राजकीयम राजकीय व्यभिचारुन राजकीय सगळ्या व्यभिचारं करीक हमापरे हमापरे अभंडा घालता फस्ट अम्रवाळ्यान सपोर्ट कर कर्रो चकेता ओरप्च सूरवाळ्यान सपोर्ट कर कर्रो चकेता అప్పుడైనా ఫలం విధి నామినేషన్ విధిరా కరొచ్చు కాదు అప్పుడే బ్లేమ్ కెరియర్ కార్యక్రమాలకి దేవు లాస్ట్ తాను హమార్ సర్వ్ హమార్ వార్డు హమ్ గెలిచాలి అనే ప్రయత్నంకి ఇదే సర్పంచ్ న గరినే కోట్లు అయ్యిన లపన్ ఆజ్ కొందరు దుర్మార్గులు కొందరు రాజకీయంగా మమ్మల్ని ఎదగనీయకుండా మాపైన అభండాలెవరైనా